హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసేసి మార్నింగ్ రొటీన్ vlog అండి. ఈరోజు మార్నింగ్ వచ్చేసి దుప్పట్లు అవన్నీ తీసేస్తున్నాం. పండు అయితే నిద్ర నుంచి లేచాడు. నేను దిండి కవర్లో తీస్తా అంటేనే సరే తీని అని చెప్పేసి వదిలేసానండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఉతికేద్దాం ఇవాళ. దిండి కవర్లు తీసేపాటికి అలసిపోయి సొలిసిపోయి పడుకుండిపోయాడు పండు అయితే దిండి కవర్లు తీసేపాటికి. ఏరా పండుజీ అలసిపోయావా? ఏంటా?
Hi friends, good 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 morning. Catch.
పడిపోద్దేమో కిందరా, పడిపోద్ది అది కిందే. ఇక్కడ వచ్చేసి డోర్ కర్టన్ కూడా తీస్తున్నాను అండి. డోర్ కర్టన్స్తో పాటు విండో కర్టన్స్ కూడా తీస్తున్నాను ఉతకటానికి. అన్నీ ఒకరోజే ఉతికేస్తే సరిపోతుంది కదా, ఇంకా 2 రోజులు అనుకోండి పని ఉన్నట్టే ఉంటుంది. ఇక్కడ విండో కర్టన్స్ కూడా తీస్తున్నాను. ఇంకా ఆప్షన్ అయితే లేదండి, మంచం ఎక్కాల్సిందేను. ఇంకా మంచం అయితే ఎక్కి తీయాల్సిందే అండి. ఇక పక్క నుంచి వెళ్ళే వీలు కూడా లేదు ఆ విండో కర్టన్ తీయటానికి. ఇంకా అట్టయితే తీసాను. ఇంకా కర్టన్స్ ఇంకా దుప్పట్లు కూడా ఉతకాలండి, చాలా ఉన్నాయి. ఇక అవైతే మొదలు పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి పండు అయితే లేచి కూర్చున్నాడు బయట. వాడికేమో వాటర్ కాసి ఇవ్వాలి. కొంచెం వేడి నీళ్ళు కొంచెం జీలకర్ర వేసి ఇచ్చామంటే ఇంకా అయితే తాగి బాత్రూమ్ పనులు అయితే చూసుకుంటాడు వాడు. ఇంకా వాడికి వేడి నీళ్ళు కాసివ్వాలి. ఇంక కూర్చున్నాడు అనమాట, ఎదురు చూస్తూ ఉన్నాడు ఎప్పుడు కాసి ఇచ్చిద్దాం అమ్మ అని. ఇంకా సోఫాలో దుప్పట కూడా తీసేసానండి. సోఫాలో వేసిన దుప్పట కూడా తీసేసి ఇంకా అన్నీ ఒకసారి అయితే వేసుకున్నాను. ఇంకా పాలు కూడా తెచ్చేసారండి. అప్పటికే 7:30 అట్ట అయిపోతుంది టైం అయితే. పాలు కూడా వచ్చేసినాయి. ఇంకా పాలు ఒక పొయ్యి మీద పెట్టేసుకొని ఇంకా రెండో పొయ్యి మీద టీ అయితే పెట్టుకుంటున్నాను. టీకి ఇంకా 2-3 స్పూన్లు అయితే టీ పొడి వేసుకుంటుంది అనుకుంటున్నారేమో, కానీ 2-3 స్పూన్లు కాదండి, అది వచ్చేసి చిన్న స్పూను. ఇంకా అందుకని చెప్పేసి ఆ స్పూన్తోనే వేసుకుంటున్నాను. ఇంకా పండుకి ఇంకా వాళ్ళ డాడీ అయితే తలస్నానం చేపిస్తా అన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి కుంకుడుకాయలు కూడా పెట్టేశాను. వేడి నీళ్ళలో నానపెట్టుకుంటామండి కుంకుడుకాయలు అయితే, తొందరగా నానతాయి అని చెప్పేసి.
ఇంకా రాత్రి అయితే టిఫిన్ కింద ఏం పోయలేదండి. పెసలు రాత్రే పోద్దాం అనుకున్నాను, కానీ నేను మర్చిపోయాను. ఇంకా పొద్దున్నే కూడా మనము ఇట్లా వేసుకుంటేనే బాగుంటాయండి పెసరట్లు అనేది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. పెసలు నానబెట్టి వేసుకుంటే pesarattu ఒక టేస్ట్ ఉంటుంది. పెసలు అప్పటికప్పుడు ముడి పెసలు ఉంటాయి కదండి, అవి 2-3 సార్లు కడిగేసుకొని ఒక అరగంట నానబెట్టుకొని మనం మిక్సీ వేసుకున్నామంటే అదో టేస్ట్ ఉంటుందండి. కానీ ముడి పెసలు ఒక అరగంట నానబెట్టుకొని వేసుకుంది టేస్ట్ అయితే మనకి బాగుంటుంది. అట్టు కూడా మెత్తపడదు, కరకరలాడితే చక్కగా టేస్టీగా అయితే వస్తుంది. నేనైతే మర్చిపోవడమే మంచిది అనుకున్నాను, ఎందుకంటే అప్పటికప్పుడు క్రిస్పీగా తినచ్చు కదండి. ఇంకా నేనైతే పెసలు పోసేసుకున్నాను, కడిగి పెడుతున్నాను అనమాట. ఒక 2-3 సార్లు వంపేసుకొని నీళ్ళు వంపేసుకున్నామంటే చక్కగా కసి నీళ్ళు పోసి నానబెట్టేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి కొంచెం వేడి చేసినట్టుందని చెప్పేసి ఇంకా నేను సబ్జా గింజలు ఇంకా కటోర రెండు కలిపేసి నానబెట్టేసుకున్నానండి నైట్ అయితే. ఇంక ఇవైతే కొంచెం వాటర్ కలుపుకొని తిరగబోసుకుంటున్నాను. దీంట్లో వచ్చేసి పటికి బెల్లం కానీ తేనె కానీ లేకపోతే ఉట్టి మనం వాడే బెల్లం కానీ వేసుకోవచ్చు. షుగర్ మటుకి అసలు వాడమండి. ఇంకా అవైతే కల్పిస్తున్నాను. మా పండుకి ఈరోజు అయిపోయాడు అవి తాగటానికి, ఏదో ఒక వంక చెప్పి తప్పించుకోవాలని చూస్తాడు.
కాదు, దీనిపైన మరుగుంది కదా అని అనుకోలేక టెస్టింగ్.
టెస్టింగ్ చేస్తున్నావా? పొద్దున్నే సబ్జా గింజలు ఇచ్చామనుకోండి ప్రాణం పోయిద్ది అనమాట ఆడికి. అసలు తాగాలంటే అస్సలు తాగడు, మనం దగ్గరుండి తాగించాల్సిందే. సబ్జా గింజలు ఏం పొద్దున్నే తాగితేనే, పొద్దున్నే తాగమనిస్తే చూడండి అట్ట కొడుతున్నాడు. నేను చెప్తున్నానని చెప్పేసి ఓ సౌండ్ చేస్తున్నాడు. తాగావా? తాగేసావా? మేము పని అయిపోయింది అనుకుంటున్నావు కదా. వచ్చేసి వంటగదిలో ఉన్న మెస్లు అండి, విండో మెస్లు. ఇవైతే నాకు తుడవటానికి చాలా కష్టం వేసింది, ఎందుకంటే వంట చేసిన జిడ్డంతా వాటికి పట్టేసి. ఇంకా పండుకి ఎక్సర్సైజులు అయితే చేస్తారు కదా, పొద్దున్నే అయితే ఎక్సర్సైజులు అయితే అయిపోయినాయి. ఇంకా గుంజీలు తీయమంటే చూడండి శాంతం లేగడు, శాంతం గుచ్చాడు, అట్లా తీస్తాడు.
9, 10, 11, 12, 13, 15, 16.
పెసలు అయితే ఇట్లా రాగా వేసుకుంటే అట్లు కూడా పెసరట్లు క్రిస్పీగా వస్తాయి, బాగుంటాయి.
పెసరపిండిలో జీలకర్ర వేస్తే గ్యాస్ అనేది రాదండి, గ్యాస్ ట్రబుల్ అనేది. పెసరపప్పు కొంతమంది గ్యాస్ అంటారు కదా, ఇట్లా జీలకర్ర అయితే వేసుకుంటే గ్యాస్ అయితే రాదు. ఇంకా సరిపడా ఉప్పు అయితే వేసాను.
1, 2, 3, 4, 5, 9, 10, 11, 12, 13, 14.
ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. బాయ్ అండి.